సో చెప్పండి సార్, abhiruchi లో స్టార్టింగ్ బిర్యానీ ప్రైస్ ఎంత?
స్టార్టింగ్ బిర్యానీ వచ్చి వన్ థర్టీ రూపీస్ అండి హాఫ్ వచ్చి.
ఓకే,
ఫుల్ వచ్చి two hundred rupees two hundred rupees.
two hundred rupees.
Dilkush biryani, kebab biryani, Nellore biryani, Punjab biryani, రాజధాని బిర్యానీ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. రేట్లు కూడా చాలా తక్కువ అండి మన దగ్గర rates.
అది ఇంకొకటి abhiruchi biryani ఏదో స్టార్ట్ చేశారండి, ఏంటి sir Abhiruchi biryani?
Chicken, mutton, prawns, fish కలిపి కర్రీ టైప్ వచ్చి, కొద్ది కొద్ది కర్రీ టైప్ వచ్చి పక్కనే రైస్ సెంటర్లో వస్తున్నారు. సైడ్ చిన్న చిన్న కప్పులు ఇస్తాం.
Okay ఓకే, సో దాని ప్రైస్ ఎంత సార్?
ఇద్దరికి సరిపోద్దండి. త్రీ హండ్రెడ్ అండి.
త్రీ హండ్రెడ్. ఇద్దరు తినొచ్చండి.
ఇద్దరు సరిపోద్ది.
సో మన దగ్గర సూప్స్ అవి ఉన్నాయండి?
ఉన్నాయండి, సూప్స్ అవి ఉన్నాయి.
సూప్స్లో ఏమున్నాయి sir?
Veg corn soup, veg clear soup, veg dragon soup, veg mancho, ఈ సూప్స్ ఉంటాయండి.
ఓకే, ఇక్కడ మనకు సాఫ్ట్ డ్రింక్స్ అవి కూడా అవైలబిలిటీ ఉన్నాయి కదండి?
ఉన్నాయండి, సాఫ్ట్ డ్రింక్స్ ఉన్నాయి.
Okay, so with central A C.
Central AC అండి.
Address ఎక్కడ సార్ ఇది?
talli pilla hospital ఎదురుగండి, పోస్ట్ ఆఫీస్ వీధి, Tuni అండి.
Thank you.